నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సార్, చాలా మంది ఒక కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నాకు తగిన గుర్తింపు రావట్లేదు జీవితంలో. అది ఏదైనా చూసుకోండి, జాబ్లో నేను చేస్తున్నానండి, గొడ్డు చాకరీ చేస్తున్నాను, అయినా నాకు గుర్తింపు లేదు, ఇంక్రిమెంట్స్ లేవు అనే సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఇంట్లో నేను ఇంటి కోసమే అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకోవటం అవ్వచ్చు, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళటం అవ్వచ్చు, మళ్ళీ రావటం, it's take it for granted లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో ఇంట్లో వాళ్ళు. నేను ఇంత చేసేది వీళ్ళకి గుర్తింపు అనేది లేదు, అట్లీస్ట్ ఒక చిన్న అప్రిసియేషన్ ఆబ్వియస్గా ఎవరైనా కోరుకుంటారు కదా, అది లేదు అని అంటూ ఉంటారు. ఇట్లా ఈ గుర్తింపు లేదు. పిల్లల విషయంలో కూడా ఇది ఉంటుంది సార్. నేను చక్కగా చదువుతున్నాను, ఇంకొకరితో కంపేర్ చేసి నన్ను నాకు కొంచెం కూడా గుర్తింపు లేదు అనేది ఉంటుంది. అది కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అంశం. కానీ గుర్తింపు విషయం అసలు ఎందుకు లోపిస్తుంది ఎవరికైనా? దీనికి ఏంటి సార్ ఆల్టర్నేటివ్ ఏంటి, ఏం చేసుకోవచ్చు
చాలామందికి తెలియని విషయం ఏంటంటే, గుర్తింపు అనేది పొందేది కాదు, ఇచ్చేది.
సార్? <laughs> ఓ
తెలుసు అంటే గుర్తింపు అనేది మీరు గుర్తించేది, మీరు పొందేది కాదు. మీరు ఎప్పుడైతే గుర్తిస్తుంటారో ఆటోమేటిక్గా మీరు గుర్తింపు పడతారు. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
ప్రేమని ఇవ్వటం లాంటిదా సార్ ఇది?
ఎలా అంటే సేమ్ ఇది కూడా ప్రేమ కూడా అలాంటిది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రేమ అనేది పొందడం కాదు, ఇవ్వడమే.
ఇవ్వటం.
గుర్తింపు కూడా మనం పొందడం కాదు, గుర్తించడమే. ఇది చాలా సందర్భాల్లో చాలామంది ఇది వాళ్ళ గుర్తింపు రావట్లేదని అనుకుంటారు, కానీ మనం ఎంతవరకు గుర్తిస్తున్నాం అనే విషయాన్ని మర్చిపోతుంటాం.
కరెక్ట్.
ఇంట్లో భార్య ఒక కాఫీ తెచ్చింది, టీ తెచ్చింది, ఇలా అటు చూస్తూ లేదా ఫోన్ చూస్తూ ఇలా అక్కడ పెట్టేసి అంటాడు, అలా తాగేసి అలా పెట్టేసి, లేదా ఫుడ్ తింటున్నాం, భార్య చేసేటువంటి టిఫినో టీయో ఫుడ్డో లేకపోతే ఇల్లు చక్కగా పెట్టింది అనేటువంటిదో ఎంతవరకు గుర్తిస్తున్నాము.
టీవీ చూసుకుంటాం.
అదేవిధంగా ఒక ఆఫీస్లో అతను ఎదగాలని అనుకుంటుంటాడు, కానీ వాళ్ళ కింద కింద వాళ్ళు ఎంతవరకు చేస్తున్నారు, ప్రతిదీ గుర్తిస్తూ ఉండాలి.
కరెక్ట్.
ఇప్పుడు అది నువ్వు గుర్తించినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు గుర్తింపబడతావు. ఫస్ట్ బేసిక్ ఇది గుర్తించడానికి.
గివ్ అండ్ టేకా సార్?
అయితే గివ్ అండ్ టేక్ అనుకోండి, గివ్ అండ్ టేక్. అయితే ఇక్కడ ఏంటంటే గివ్లోనే ఆనందించాలి ఎప్పుడు కూడా.
<laughs>
అవతల వాడిని గుర్తించడం మనం ఆనందం పొందాలి, కానీ మనం గుర్తింపబడట్లేదు అనేటువంటిది ఫస్ట్ రాంగ్. అసలు ఫస్ట్ ఆలోచనే మనిషిని ఇంకా కిందకి లాగేస్తుంది.
Right sir.
ఎంత గుర్తింపు పొందుతున్నా నన్ను గుర్తించట్లేదు అని మైండ్లోకి వచ్చిందా, సుఖంగా ఉండలేరు ఫస్ట్ మీరు. ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అసలు జ్యోతిష్శాస్త్రపరంగా కానీ వాస్తుపరంగా కానీ మీరు ఎంతో కష్టపడుతున్న గుర్తింపు పొందాలని కూడా నేను తప్పనట్లేదు.
Sir.
మీరు ఎంత కష్టపడుతున్నా గుర్తింపు రావట్లేదు అంటే దానికి కారణం ఏమిటి అంటే, ఒకటి అవమానం పొందే సమయం నడుస్తూ ఉంటుంది కొంతమందికి.
ఎట్లాంటి combinations?
అష్టమాధిపతి మహాదశ, అష్టమాధిపతి మహాదశ, అష్టమంలో ఉండే గ్రహాల యొక్క దశలు అవమానం పొందుతూ ఉంటారు. అప్పుడు గుర్తింపుకి రివర్స్లో జరుగుతుంది విషయం. గుర్తింపు పక్క పెడితే ఇంకొక రివర్స్లో అవమానం జరుగుతూ ఉంటుంది. అప్పుడు అష్టమంలో ఉన్న గ్రహము అష్టమాధిపతి మహాదశ నడుస్తుందో, అష్టమాధిపతితో కలిసి ఉన్న మహాదశ నడుస్తుందో చూసుకొని దానికి సంబంధించిన ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వాలి. అలాగే లెవెన్త్ హౌస్ టెన్త్ హౌస్ వీక్గా ఉన్న వాళ్ళకి గుర్తింపు రాదు.
Eleventh house and tenth house.
Tenth house tenth house అంటే వృత్తి. మీరు ఇప్పుడు ఒక వ్యక్తిని గుర్తింపు ఎలా గుర్తిస్తారు? కలెక్టర్, అమ్మ కలెక్టర్ గారండి, వాళ్ళ వృత్తిని బట్టి కదా.
Correct sir.
Anchoring అబ్బో చాలా బాగా యాంకరింగ్ చేస్తారండి, మిమ్మల్ని గుర్తిస్తారు. లేకపోతే ఇంకొక వ్యక్తి ఇంకేదైనా Something doctor, ఒక లేకపోతే ఒక ఇంజనీర్ అనో, లేకపోతే ఒక ఎమ్మెల్యే గారనో, ఎంపీ అనో, ఇట్లా రకరకాల ఒక పెద్ద యాక్టర్ అనో, అంటే వాళ్ళు చేసే వృత్తి ఈజ్ గుర్తింపు.
Doctor. అవును సార్.
వాళ్ళ వృత్తిలో ఉండే నైపుణ్యం నైపుణ్యం ఏదైతే ఉంటుందో ఇంకొంచెం గుర్తింపుని పెంచుతుంది.
ఎన్హాన్స్డ్.
టాలెంట్స్, టాలెంట్ని బట్టి.
Right right
అంటే ఇక్కడ ఏమిటి, మన టాలెంట్ మన వృత్తి మనల్ని గుర్తింపు తెస్తుంది అన్నప్పుడు మనం దాన్ని పెంచుకునే దీంట్లోకి వెళ్ళాలి. అందుకే అందరూ ఈ మధ్య ఏంటంటే అంత కెరియర్ డెవలప్మెంట్ వైపు ఎందుకు అడుగులు వేస్తున్నారు అంటే వాళ్ళ గుర్తింపు కోసం. ఇదంతా కూడా నేను టాప్ పొజిషన్లో ఉన్నాను పలానా దాంట్లో అని తప్పేమి కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎంథూజియాజం ఉండాలి వ్యక్తికి, ఖచ్చితంగా దాని గురించి వెళ్ళాలి. కానీ బేస్ ఏమిటి అంటే నువ్వు ఎంతవరకు గుర్తిస్తున్నావు is most important.
right.
పక్కనున్నవాడు ఏదో చేసేస్తున్నావు నువ్వు కుళ్ళేసి కుళ్ళుకుంటే ఎట్లా, అబ్బా భలే చేస్తున్నావు నువ్వు అనగలగాలి, పెర్ఫామ్ బాగా చేయగలుగుతున్నావు అనగలగాలి మనస్ఫూర్తిగా.
<laughs>
ఎందుకు అనగలగాలంటే చెప్తాను చూడండి, ప్రకృతికి మనం ఏది ఇస్తే అది మనకి ఇస్తుంది.
కరెక్ట్ correct.
ప్రకృతి సిద్ధాంతం అదే కదా, నువ్వేం చేస్తే అది ఇస్తుంది. నువ్వు పది మందిని గుర్తించు, నీకు వస్తుంది గుర్తింపు ఆటోమేటిక్. వాస్తులో కూడా ఏంటంటే గుర్తింపుకు స్థానాలు రెండు స్థానాలు చెప్పారు. ఒకటి ఈస్ట్, రెండు సౌత్. సౌత్ ఏమో ప్రొఫెషనల్గా గుర్తింపునిస్తుంది, ఈస్ట్ ఏమో సోషల్గా మీకు గుర్తింపునిస్తుంది.
అప్పుడు సౌత్ దగ్గర ఎలా ఉండాలి సార్? సౌత్ని ఎలా మనం జాగ్రత్తగా చూసుకోవాలి?
సౌత్లో చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ పక్కన ఒక బాత్రూమ్ పెట్టాలి కానీ సౌత్లో పెట్టేస్తారు. కానీ దక్షిణ నైరుతిలో పెట్టాలి బాత్రూమ్. ఎందుకంటే దక్షిణ నైరుత్యో మృదయే పురుషత్యాగ మందిరం అని శ్లోకం ఉంది. దక్షిణే సయంతత అనే శ్లోకం ఉంది. అంటే దక్షిణంలో నిద్రించమని చెప్పింది, దక్షిణ నైరుతిలో బాత్రూమ్ పెట్టుకోమని చెప్పింది. వీళ్ళు ఏం చేస్తారంటే రివర్స్లో దక్షిణంలో బాత్రూమ్ పెడతారు. ఎప్పుడైతే బాత్రూమ్ వాష్ ఏరియా పెట్టేస్తారు.
లేకపోతే వాష్ ఏరియా కూడా ఉంటుంది
వాష్ ఏరియా వల్ల పెద్ద ఇబ్బంది రాదు, కానీ టాయిలెట్స్ ఉంటాయి, ఎక్కువ ఇబ్బంది వస్తుంది.
బాత్రూమ్స్.
టాయిలెట్స్ ఉండడము, వాటర్ పెట్టడము, అక్కడ ఏదైనా బ్లూ టైల్స్ వేయడము, బ్లూ కలర్స్ వేయడము is most dangerous.
చెత్త చెత్తగా కూడా ఉంటుంది సార్ అప్పుడు.
చెత్త ఉంటే ఇంకా వాళ్ళ వృత్తి చెత్తగా అవుతుంది, సింపుల్.
అబ్బా, ఓకే.
వృత్తి అంతా చెత్త చెత్తగా ఉంటుంది, పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్తే గుర్తించేవాడు ఉండడు, పక్కోడితో గొడవ ఉంటుంది, బాస్ గుర్తించడు, లేదా బాస్ ఎప్పుడు తిడుతూ ఉంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే సౌత్ పాడైంది. ఇక ఆఫీస్ పక్కకు పెడితే సోషల్గా కొంతమంది గుర్తింపు అవసరం పడుతూ ఉంటుంది, నన్ను అందరూ మర్యాదించాలనో అది ఇది.
అవును.
ఓకే, ఇక్కడ ఏమవుతుంది, ఈస్ట్ పాడైపోయింది, ఈస్ట్ సెంటర్ పాడైంది, అక్కడ కూడా మీకు తెలియని రాంగ్ కలర్స్ వేశారు, లైట్ గ్రీన్ కలర్స్ లాంటివి వేస్తే బాగుంటుంది.
ఎస్.
అదేవిధంగా అక్కడ ఏదైనా మీరు ఇప్పుడు ఒక కేసు చెప్తానండి మీకు.
అతనికి ఏంటంటే ఇంట్రెస్ట్ ఈ కత్తులు ఇలాంటివి గోడకు పెట్టుకోవడం అలవాటు అని ఈస్ట్లో పెట్టుకున్నాడు.
అమ్మో.
ప్రతిదీ గొడవ సొసైటీలో అతనికి. అయితే నాకు ఫోన్ చేశాడు అతను. యాక్చువల్గా ఫోన్ చేసి బాగా ఫ్రెండ్కి ఫ్రెండ్ సార్ ఇట్లా మన ఫ్రెండ్ అతని పేరు ఏదో శ్రీనివాస్ అనుకుంటా ఇచ్చాడంటే మీరు ఇట్లా చెప్తారని, నాకు సొసైటీలో అందరితో గొడవలు సార్, నాకు ఏంటో అర్థం కావట్లేదు అంటే నేను ఏమన్నానంటే తూర్పు గోడకి ఏముందండి అని అడిగాను నేను మామూలుగా. అంటే సోషల్గా గొడవలు కదా, సోషల్ కమ్యూనికేషన్స్ కదా ఇష్టం. ఏముంది సార్, ఏం లేదు సార్, తూర్పు గోడ నీట్గా ఉంది, అంత మంచిగా అలంకరించుకున్నామంటే ఏం అలంకరణ చేశారంటే ఆయన కత్తులు పెట్టాను అన్నాడు. ఫస్ట్ ఆ కత్తులు తీసేయండి అక్కడి నుంచి, తీసేసి ఏంటంటే అదేంటి సార్ అంటే మీరు తీసి చూడండి అన్న.
అయిపోయా.
తీసేసి రాముడు పట్టాభిషేకం బొమ్మ పెట్టండి అక్కడ, మీరే చూస్తారు చేంజ్. అంటే అది గ్రాడ్యువల్గా ఒక రోజుతో రాలేదు కానీ ఒక three months of span of పీరియడ్లో చాలా చేంజ్ వచ్చింది అతనికి.
కరెక్ట్.
అలాగే వీలైతే బాల్కనీ ఉంటే అక్కడ